ప్రముఖ క్రికెటర్ హార్దిక్ పాండ్యా తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేయడం జరిగింది అతని పర్సనల్ సం విషయాలు. అదేంటంటే తన భార్యతో తను విడిపోతున్నట్టు ఎమోషనల్గా ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ఎక్స్లో పోస్ట్ చేసిన ఆ ట్వీట్ని అనుసారం ప్రకారం ఆయన భార్య పేరు నటాషా. వాళ్ళ ఇద్దరికి ఒక పాప, ఒకరు పాప కూడా ఉంది. నాలుగు సంవత్సరాలు కలిసి ఉన్న జీవితానికి ప్రతిఫలంగా అయినా సరే ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు పెరగడం వలన ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్ అప్పటి నుంచి పెరిగినట్టుగా అర్థమవుతుంది. అప్పటి నుంచి వేరువేరుగా ఉంటున్నట్టు నిర్ణయించుకొని ఇప్పుడు పూర్తిగా విడాకుల కోసం అప్లై చేసినట్టు స్వయంగా అతనే ప్రకటించడం వల్ల దేశంలో ఉన్న అతని ఫ్యాన్స్ అందరూ కొంత బాధపడ్డప్పటికీ పర్సనల్ కా కారణాలు ఏవై ఉంటాయని వెతికి వాటిని పరిష్కరించే మార్గం వైపు బాగుండు అని ఆలోచించే అభిమానులు ఆయనకున్నారు. కానీ ఏది ఏమైనా కుటుంబం విషయంలో, పర్సనల్ జీవితంలో వాళ్ళ సొంత నిర్ణయాల మీదనే ఆధారపడి ఉంటుంది జీవితం అనేది. వాళ్ళ సొంత నిర్ణయాలు ఎట్లా ఉంటే ఆ విధంగానే ముందుకు పోతుంది. దీనివల్ల కానీ దీని మీద అనవసరమైన వైరల్ పోస్టులు, వార్తలు, చెత్త వార్తల్ని ప్రమోట్ చేయొద్దని చెప్పి యూట్యూబ్లో ఉన్న మీమర్స్, బోమర్స్ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, ఈ పనికి మళ్ళిన చెత్తకు సూచన చేయడం జరుగుతుంది. ఎటువంటి చిన్నదాన్ని పెద్దదాన్ని బూమ్రాంగ్ చేసి తిప్పకూడదు. ఒకరికి అందరికీ ప్రైవసీ ఉండాలి. వాళ్ళకు వాళ్ళకు సంబంధించిన విలువలని, గౌరవాన్ని కాపాడుతూ విషయాన్ని ప్రచురించవచ్చు, తప్పులేదు. కానీ వాళ్ళ జీవితాలనే పూర్తిగా వెటకారంగా లేదంటే పూర్తిగా అసభ్యకరంగా చూపించడం చేయకూడదు.